ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. గ్రహదోషాలు, శత్రుబాధలు మరియు ఇతర అడ్డంకులను తొలగించడానికి శక్తివంతమైన స్తోత్రం ఇది. ఈ స్తోత్రం శరీర, మనసు మరియు ఆత్మశుద్ధి కోసం ఈ స్తోత్రాన్ని పఠించడం ఎంతో మేలుగా ఉంటుంది. ప్రతి శ్లోకంలో వల్లీ సనాత మమ దేహి కరావలంబం అని పునరావృతమవుతుంది. అంటే ఓ వల్లీనాథ, నాకు ఆశ్రయం ఇవ్వు అని అర్థం. భక్తితో శ్రద్ధతో ఈ స్తోత్రాన్ని పఠించి స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పూర్తి అర్థంతో. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే హే స్వామినాథ, కరుణాకర, దీనబాంధవ, శ్రీ పార్వతీశ, ముఖ కమలమునకు బంధుడా, శ్రీశ మొదలగు దేవగణములచే పూజింపబడు పాదపద్మములు కలిగిన ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము అని అర్థం. దేవాదిదేవ సుత దేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే దీనర్థం దేవాది దేవుని సుతుడా, దేవగణములకు అధిపతి, దేవేంద్రునిచే వందనము చేయబడు మృదువైన పద్మముల వంటి పాదములు కలవాడా, దేవఋషి అయిన నారద మునీంద్రునిచే సంకీర్తనము చేయబడు ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము అని అర్థం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహరిన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ శ్రుత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూపా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే నిత్యము అన్నదానము చేయువాడా, అఖిల రోగములను హరించుటలో నిమగ్నుడవైనవాడా, తద్వారా భక్తుల కోరికలను తీర్చువాడా, శృతులు ఆగమముల యందు చెప్పబడిన ప్రణవానికి నిజమైన స్వరూపము కలిగిన ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము అనే అర్థం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూలా పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశధరతుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే అసురుల రాజును ఖండించిన శక్తిశూలం, పాశము మొదలైన శస్త్రములతో అలంకరించబడిన చేతులు కలిగి శ్రీకుండలములు ధరించిన నాయకుడా, శిఖీంద్రముచే మోయబడు ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము. దేవాదిదేవరథమండల మధ్యవేద్యా దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమానా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే దేవాదిదేవ, రథముల సమూహములో మధ్యలో పరివేష్టితుడవై ఉండువాడా, దేవేంద్రపీఠము ఉన్న నగరములో దృఢంగా విల్లును చేతిలో పట్టుకుని శూరత్వము కలిగి సురకోటిచే ప్రశంసింపబడిన ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము. హీరాదిరత్నమణియుక్త కిరీటహరా కేయూరకుండలలసత్కవచాభిరామం హే వీరతారక జయామర బృందవంద్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే వజ్రము మొదలగు రత్నములతో మాణిక్యములతో చేయబడిన కిరీటము, హారములు, కేయూరములు, కుండలములు మరియు కవచముతో అందంగా అలంకరింపబడి వీరతారకుడిని జయించి దేవతా బృందముచే వందనము చేయబడిన ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే పంచాక్షరాది మంత్రములతో అభిమంత్రించిన గంగాజలముతో పంచామృతములతో ఆనందముఖముతో ఉన్న ఇంద్రునిచే మునీంద్రులు పట్టాభిషేకము చేసిన ఓ వల్లీసనాథ, నాకు చేయూతనివ్వము. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్వాతు మామవకళాధర కాంతికాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. అంటే శ్రీ కార్తికేయ, కరుణామృతము పూర్తిగా కలిగిన దృష్టితో కామాది రోగములతో కలుషితమైన నా దుష్టచిత్తమును, నా కళావిహీనమైన కాంతిని నీ కాంతితో చల్లి ఓ వల్లీసనాథ నాకు చేయూతనివ్వము. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. అంటే సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యవంతమైనది. దీనిని ఏ ద్విజులు పఠించెదరో వారు ముక్తిని సుబ్రహ్మణ్య ప్రసాదము వలన పొందగలరు. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. అంటే ఈ సుబ్రహ్మణ్యాష్టకమును ఎవరైతే ప్రొద్దున్నే లేవగానే పఠించెదరో వారి కోటి జన్మలలో చేసిన పాపము తక్షణం నశించును. ఇతి శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం సంపూర్ణం. ఈ స్తోత్రాన్ని చదివి స్వామివారికి అభిషేకం చేస్తే చాలా చాలా పుణ్యప్రదం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.